Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, జీవితం అంటే చీకటి మాత్రమే కాదు, వెలుగు కూడా ఉంటుందని గుర్తుంచుకోవాలి. అలాగే ఓటమి తర్వాత గెలుపు కూడా ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఈ వీడియోలో ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, కుంభరాశి వారు గత కొన్నేళ్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిన దారుణమైన బాధలను అనుభవించి ఉన్నారు. సమాజంలో శత్రువులు పెరిగిపోయి, మాట చెల్లుబాటు కాక, జీవితంలో వృద్ధి లేక, ఆర్థికంగా చితికిపోయి, కుటుంబ ఖర్చుల కోసం రుణములను చేసి ఆ రుణములను తీర్చే దారి లేక అవమానాలు భరిస్తూ వచ్చారు. ఉన్న కొద్దిపాటి ఆస్తులను, బంగారు ఆభరణములను తాకట్టు పెట్టి లేదా అమ్మకంనకు పెట్టి బయటపడే ఇక మార్గం లేక చుట్టూ చిమ్మ చీకటి అలుముకున్న వేళ కుంభరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని కుంభరాశి జాతకులకు వివాహ గడియలు రాబోతున్నాయి. వివాహమైన వారు సంసార జీవితంలో అనేక కష్టాలను, బాధలను అనుభవిస్తున్న వారికి మనస్పర్ధల కారణంగా విడిపోయిన దంపతులకు భవిష్యత్తు అనుకూలంగా మారిపోతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, రుణ బాధలతో అల్లాడుతున్న వారికి, శత్రువులతో హింసించబడుతున్న వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో మే 1 నుండి బయటపడే మార్గాలు కొంచెం కొంచెంగా తీర్చుకుంటున్నాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా కుంభరాశి వారికి ప్రధాన గ్రహాలైన శని గ్రహం అలాగే కేతువు ఒక్కటంటే ఒక్క గ్రహం కూడా అనుకూలత లేక అన్ని గ్రహాలు కలిసి కేవలం వీరికి 10 నుంచి 20% మాత్రమే అదృష్టాన్ని అందిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో అంటే ఈ కాలంలో వీరికి ఏ ఒక్క గ్రహము అనుకూలత లేక వీరికి ఉన్నటువంటి బాధలు, దుఃఖములు అన్నీ కూడా అపజయములు మాత్రమే మిలిగించాయి. ఈ విధంగా కుంభరాశి వారు పడిన మానసిక వేదన అనుభవించిన వీరికి మాత్రమే తెలుసు. కుంభరాశి వారు సహజంగానే సమర్థవంతులు, గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. పట్టుదలతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏదైనా ఫలితాలు పడితే ఆ పనిలో విజయం సాధించే వరకు నిద్రపోరు. చక్కటి ప్రణాళికలతో, పూర్తి జ్ఞానముతో, కృషి పట్టుదలతో ఇక ముందుకు వెళ్తూ ఉంటారు. వీరికున్న గ్రహ బాధలు, గృహ దృశ్యాలు ఇక తొలగించుకోవడానికి ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని క్షేత్రములు దర్శించినా, ఎన్ని మొక్కులు మొక్కినా ఆఖరికి వీరి యొక్క విష్ట ధైర్యం కూడా, దైవం కూడా వీరికి అనుకూలంగా లేకపోవడం, గ్రహ సంచార కారణంగా వీరికి అదృష్టాన్ని కలిగించలేకపోతున్నారు. ఇక అంతేకాదు, ఎవరైతే కష్టాల బారిలా ఈ యొక్క కుంభరాశి వారు ఉన్నారో, వృత్తి వ్యాపారమునందు నష్టాలను భరిస్తూ, ఉద్యోగంలో ఇక సమస్యలను ఎదుర్కొంటూ అతి కష్టం మీద జీవితంలో నెట్టుకుంటూ వచ్చారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరం జూలై 1 నుండి ప్రధాన గ్రహాల్లో ఒకరైన గురు భగవానుడు సప్తమ స్థానంలోకి ప్రవేశించడం వలన మరియు కేతువు 12వ స్థానంలో ఉండడం వల్ల ఈ గ్రహాల అనుగ్రహంతో కష్టాల సుడిగుండంలో ఉన్న కుంభరాశి వారికి నెమ్మది నెమ్మదిగా ఉపశమనం లభించి సమస్య నుండి పూర్తిగా బయటపడడానికి మార్గాలు తెచ్చుకుంటాయని చెప్పవచ్చు. జూలై 1 నుండి కుంభరాశి వారి జీవితంలో దాదాపు 50 నుండి 70% వరకు అదృష్టకాలం మొదలవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పవచ్చు. అది కూడా ప్రధాన గ్రహాలైన శని భగవానుడు చతుర్థ స్థానంలోను, రాహువు 5వ స్థానంలోను అలాగే సంచారం చేయటం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఏర్పడి వీరి అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతూ ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కుంభరాశి వారు అధిక శ్రమను ఓర్చి ఇక వహిస్తూ కోపమును తగ్గించుకొని నోటిని అదుపులో ఉంచుకొని చక్కటి వ్యూహంతో జీవితం కొనసాగించవలసి ఉంటుంది. అందుకు కావలసిన మనోధైర్యమును గురు భగవానుడు మీకు అందిస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కుంభరాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరి జీవితం సంఘర్షణాత్మకంగా ఉంటుంది. వృద్ధులైన తల్లిదండ్రులు కుంభరాశి వారికి వీరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అలాగే సోదరి సోదర ఇక వర్గాలతో విభేదాలు ఇక ఏర్పడుతూ ఉంటాయి. గృహంలో మీ పిల్లలు మీ మాట వినకపోవడం, మీ జీవిత భాగస్వామిపై ఇక మీపై విశ్వాసం తగ్గటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం ప్రధానంగా మనసు మీద పడుతుంది కాబట్టి మనసుకు బాధ కలిగించే పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఖర్చు చేస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అర్ధాష్టమ శని ప్రభావం కుంభరాశి వారికి వచ్చే సంవత్సరం అనగా 2025 జూన్ 28 వరకు ఉంటుంది. ఈ రోజుతో ఈ యొక్క కుంభరాశి వారికి జాతకంలో అర్ధాష్టమ శని పూర్తిగా తొలగిపోతుంది. కష్టకాలం నుంచి కుంభరాశి వారికి పూర్తిగా విముక్తులు లభిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. రానున్న రోజులలో కుంభరాశి వారి జీవితంలో చీకట్లు పూర్తిగా తొలగిపోయి వెలుగు కిరణాలను చూడబోతున్నారు. అప్పటి వరకు కుంభరాశి వారు గురు భగవానుడు మరియు కేతుగ్రహ అనుగ్రహంతో పైన చెప్పిన పద్ధతులను పాటిస్తే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంతో పాటుగా తర్వాత నెల నుంచి వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి వివాహం కాని వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం ఫలించి మంచి ఉద్యోగంలో స్థిరపడడం జరుగుతుంది. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారు వేరొక మంచి ఉద్యోగం మారాలి అని కోరుకునేవారు ప్రయత్నాలు ఫలించి ఉద్యోగం లభిస్తుంది. సొంత ఇంటి కల కోసం నెరవేర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే త్వరలోనే ఆ ప్రయత్నం పూర్వదాయకంగా రుణాలు కూడా లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగి రుణ బాధల నుంచి విముక్తులవుతారు. అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. కుటుంబంలో సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ ఎంత కాదన్నా అర్ధాష్టమ శని ప్రభావం కుంభరాశిపై ఉంటుంది కాబట్టి మీ జీవితంలో మీరు కోరుకున్న శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు చేయవలసినటువంటి కొన్ని ఫలితాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ యొక్క రాశివారు అంటే కుంభరాశి వారు శ్రీ మహావిష్ణువు ఆరాధన ఎంతో మేలు చేస్తుందని చెప్పవచ్చు. శివాలయ దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు గణపతిని ఆరాధించడం, హనుమాన్ చాలీసా ఇక పఠించడం ద్వారా అమ్మవారిని పూజిస్తూ శనికి తైలాభిషేకం చేయడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ రాశి వారి జీవితంలో అభివృద్ధి చెందడానికి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు. ఈ వీడియోలో చివరగా కుంభరాశి వారికి ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే చీకటి రోజులను అధిగమించి యోగవంతమైన జీవితంలోకి నాంది పలకబోతున్న కుంభరాశి వారికి ఇవే నా అభినందనలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కుంభరాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వ్యక్తులు కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చకపోతే వెంటనే ఇక్కడి నుంచి స్కిప్ అయిపోవడం మంచిదని చెప్పవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి ఈ యొక్క జూలై 1 నుంచి వీళ్ళు పడ్డటువంటి కష్టం నుంచి ఏ విధంగా బయటపడబోతున్నారో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.